పోటీ పరీక్షల అభ్యర్థులకు మరియు అందరికీ స్వాగతం. తెలంగాణ ఉద్యమ చరిత్ర. Like and subscribe, share my channel.
పోటీ పరీక్షల అభ్యర్థులకు స్వాగతం, అందరికీ సుస్వాగతం. మనం తెలంగాణ ఉద్యమంలో రాజకీయ పార్టీల పాత్ర సంబంధించి తెలుసుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా తెలంగాణ ఉద్యమంలో కాంగ్రెస్ పార్టీ పాత్ర గురించి తెలుసుకుంటున్నాం. తెలంగాణ ఉద్యమంలో కాంగ్రెస్ పార్టీ పాత్ర గురించి తెలుసుకుంటున్నాం. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా సబ్జెక్టు ఛానల్ ఇది కాబట్టి మీ అందరికీ ఉపయోగపడుతుంది. కాంపిటీషన్ ఎగ్జామ్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో groups, DSC, TET, EdCET, PG entrance, RRB, మిగతా అనేక పోటీ పరీక్షలకు కూడా ఇది ఉపయోగకరంగా ఉండే ఛానల్ ఇది. కాబట్టి మీరు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇందులో సబ్జెక్టు, అలాగే వీలైతే మీరు దీ యొక్క వచ్చే హెడ్డింగ్స్ను మీరు నోట్స్ రూపంగా రాసుకున్నా కూడా మీకు ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని భావిస్తున్నాను. ఈరోజు మనం ఈ వీడియోలో మనం తెలంగాణ ఉద్యమంలో కాంగ్రెస్ పార్టీ పాత్ర గురించి తెలుసుకుందాం. 2009 అక్టోబర్ 9న 2009 అక్టోబర్ 9న హైదరాబాద్ ఫ్రీ జోన్ అని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన నేపథ్యంలో తెలంగాణలో జరిగిన అసంతృప్తిని గమనించి ముఖ్యమంత్రి రోశయ్య 2009 అక్టోబర్ 13న అఖిలపక్షం 2009 అక్టోబర్ 13న అఖిలపక్షం ఏర్పాటు చేశారు. 2009 అక్టోబర్ 9న హైదరాబాద్ ఫ్రీ జోన్ అని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన నేపథ్యంలో తెలంగాణలో జరిగిన అసంతృప్తిని గమనించిన ముఖ్యమంత్రి రోశయ్య 2009 అక్టోబర్ 13న అఖిలపక్షం ఏర్పాటు చేశారు. 2009 డిసెంబర్ 7న 2009 డిసెంబర్ 7న సచివాలయంలో ముఖ్యమంత్రి రోశయ్య అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో సిపిఎం, ఎంఐఎం తప్ప మిగిలిన పార్టీలన్నీ కూడా తెలంగాణకు మద్దతు ఇచ్చాయి. సిపిఎం, ఎంఐఎం తప్ప మిగిలిన పార్టీలన్నీ తెలంగాణకు మద్దతు ఇచ్చాయి. 2009 నవంబర్ 29న 2009 నవంబర్ 29న కేసీఆర్ దీక్ష ప్రారంభించారు.
దీంతో ఉద్యమం తీవ్ర రూపం దాల్చడంతో డిసెంబర్ 9న 2009 డిసెంబర్ 9న కేంద్ర హోంమంత్రి చిదంబరం ఒక ప్రకటన చేస్తూ తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను ప్రారంభించి అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెడతామని ప్రకటించాడు. ఆంధ్ర ప్రాంతంలో జరిగిన కృత్రిమ ఉద్యమ ఫలితంగా డిసెంబర్ 23న 2009 డిసెంబర్ 23న అసెంబ్లీలో తీర్మానం చేసిన తర్వాత తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను ప్రారంభిస్తాం అని చిదంబరం పేర్కొన్నాడు. 2009 డిసెంబర్ 23న అసెంబ్లీలో తీర్మానం చేసిన తరువాత తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను ప్రారంభిస్తాం అని చిదంబరం పేర్కొన్నాడు. దీంతో తెలంగాణలో ఆందోళనలు నెలకొన్నాయి. 2009 డిసెంబర్ 24న 2009 డిసెంబర్ 24న కోదండరాం ఆధ్వర్యంలో Telangana joint action committee ఏర్పడింది. జేఏసీలో కాంగ్రెస్ పార్టీ చేరింది. 2010 జనవరి 5న 2010 జనవరి 5న, ఈ సంవత్సరాలు డేట్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్, అభ్యర్థులు గమనించగలరు. 2010 జనవరి 5న అఖిలపక్ష సమావేశంను ఏర్పరచి రాష్ట్రంలోని 8 పార్టీలను ఆహ్వానించింది. కాంగ్రెస్ పార్టీ ఆహ్వానించింది. 2010 జనవరి 5న అఖిలపక్ష సమావేశమును ఏర్పరిచి రాష్ట్రంలోని 8 పార్టీలను ఆహ్వానించింది. ఈ అఖిలపక్ష సమావేశమునకు కాంగ్రెస్ నుండి కావూరి సాంబశివరావు ఆంధ్ర ప్రాంతం నుండి, ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలంగాణ నుండి హాజరు అయ్యారు. కావూరి సాంబశివరావు ఆంధ్ర ప్రాంతం నుండి, ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలంగాణ నుండి హాజరు అయ్యారు. 2010 ఫిబ్రవరి 19న 2010 ఫిబ్రవరి 19న పొలిటికల్ జేఏసీ నుండి 2010 ఫిబ్రవరి 19న పొలిటికల్ జేఏసీ నుండి కాంగ్రెస్ పార్టీ బయటికి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ బయటికి వచ్చింది. తెలంగాణ ప్రాంతంలో తీవ్ర అశాంతి పరిస్థితులు నెలకొన్న దృష్ట్యా రోశయ్యను ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగించి అతని స్థానంలో ఎన్ కిరణ్ కుమార్ రెడ్డిని 2010 నవంబర్ 24న ముఖ్యమంత్రిగా నియమించారు. 2010 నవంబర్ 24న ముఖ్యమంత్రిగా నియమించారు. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ సమస్య శాశ్వత పరిష్కారం కొరకు 2010 ఫిబ్రవరి 3న, 2010 ఫిబ్రవరి 3న కేంద్రం శ్రీకృష్ణ కమిటీని ఏర్పాటు చేసింది. 2010 ఫిబ్రవరి 3న కేంద్రం శ్రీకృష్ణ కమిటీని ఏర్పాటు చేసింది. 2010 డిసెంబర్ 30న, 2010 డిసెంబర్ 30న శ్రీకృష్ణ కమిటీ తన నివేదికను కేంద్ర హోంశాఖకి సమర్పించింది. 2010 డిసెంబర్ 30న శ్రీకృష్ణ కమిటీ తన నివేదికను కేంద్ర హోంశాఖకు సమర్పించింది. ఈ డేట్స్, ఇయర్స్ చాలా చాలా ఇంపార్టెంట్, అభ్యర్థులు గమనించగలరు. 2011 జనవరి 6న, 2011 జనవరి 6న శ్రీకృష్ణ కమిటీ నివేదికను కేంద్రం బహిర్గతం చేసింది. శ్రీకృష్ణ కమిటీ నివేదికను కేంద్రం బహిర్గతం చేసింది. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ సాధనా సభ 2013 జూన్ 30. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ సాధనా సభ 2013 జూన్ 30 గురించి తెలుసుకుందాం. 2013 జూన్ 30న, 2013 జూన్ 30న తెలంగాణ సాధనా సభ, తెలంగాణ సాధనా సభ పేరుతో నిజాం కాలేజీ మైదానంలో కాంగ్రెస్ పార్టీ భారీ బహిరంగ సభను నిర్వహించింది. నిజాం కాలేజీ మైదానంలో కాంగ్రెస్ పార్టీ భారీ బహిరంగ సభను నిర్వహించింది. ఈ సభలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి దామోదర్ రాజనరసింహ, ఈ సభలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి దామోదర్ రాజనరసింహ, తెలంగాణ ప్రాంత మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొన్నారు. ఇక్కడ జరిగిన సమావేశంలో కాంగ్రెస్ నాయకులు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం త్వరలో ఏర్పాటు అవుతుందని, వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని వెల్లడించారు. ఇక్కడ జరిగిన సమావేశంలో కాంగ్రెస్ నాయకులు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం త్వరలో ఏర్పాటు అవుతుందని, వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని వెల్లడించారు. 2013 జూలై 30న, 2013 జూలై 30న హైదరాబాదుతో కూడిన 10 జిల్లాల తెలంగాణను, హైదరాబాద్తో కూడిన 10 జిల్లాల తెలంగాణను ఇవ్వనున్నట్లు Congress working committee CWC ప్రకటించింది. 2014 ఫిబ్రవరి 7న, 2014 ఫిబ్రవరి 7న తెలంగాణ బిల్లుకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. కేంద్ర కేబినెట్ బిల్లుకు ఆమోదం తెలిపింది.
తెలంగాణ బిల్లుకు 2014 ఫిబ్రవరి 7న. 2014 ఫిబ్రవరి 13న, 2014 ఫిబ్రవరి 13న కేంద్ర హోంమంత్రి సుశీల్ కుమార్ షిండే, కేంద్ర హోంమంత్రి సుశీల్ కుమార్ షిండే రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ బిల్లును, రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టాడు. లోక్సభలో ప్రవేశపెట్టాడు. 2014 ఫిబ్రవరి 18న, 2014 ఫిబ్రవరి 18న తెలంగాణ బిల్లును లోక్సభ ఆమోదించింది. లోక్సభ ఆమోదించింది. చాలా చాలా ఇంపార్టెంట్ ఈ డేట్స్. లోక్సభ ఎప్పుడు ఆమోదించింది, రాజ్యసభ ఎప్పుడు ఆమోదించింది, ఎప్పుడు ప్రవేశపెట్టారు, చాలా చాలా ఇంపార్టెంట్ ఇయర్స్, డేట్స్ అభ్యర్థులు గమనించగలరు. 2014 ఫిబ్రవరి 18న తెలంగాణ బిల్లును లోక్సభ ఆమోదించింది. 2014 ఫిబ్రవరి 19న, 2014 ఫిబ్రవరి 19న రాజ్యసభకు వచ్చినట్లు రాజ్యసభ సెక్రటరీ జనరల్ ప్రకటించారు. రాజ్యసభకు బిల్లు వచ్చినట్టు రాజ్యసభ సెక్రటరీ జనరల్ ప్రకటించారు. 2014 ఫిబ్రవరి 20న, 2014 ఫిబ్రవరి 20న రాజ్యసభలో తెలంగాణ బిల్లు ఆమోదం పొందింది. రాజ్యసభలో తెలంగాణ బిల్లు ఆమోదం పొందింది 2014 ఫిబ్రవరి 20న. 2014 మార్చి 1న, 2014 మార్చి 1న తెలంగాణ బిల్లుపై రాష్ట్రపతి ఆమోదం తెలపడంతో తెలంగాణ బిల్లు చట్టంగా మారింది. 2014 మార్చి 1న తెలంగాణ బిల్లుపై రాష్ట్రపతి ఆమోదం తెలపడంతో తెలంగాణ బిల్లు చట్టంగా మారింది. 2014 మార్చి 4న, 2014 మార్చి 4న తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తేదీ, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తేదీ 2014 జూన్ 2 అని, 2014 జూన్ 2 అని యూపీఏ అనగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది.